Hi friends, welcome to my channel. సత్తిపండుతో మాట్లాడుతూ దశరథకి అడ్డంగా దొరికిపోయిన జోష్ణ, జోష్ణ నిజస్వరూపాన్ని తెలుసుకుని ఊహించని షాక్ ఇచ్చిన దశరథ, షాక్లో పారిజాతం. మరిదంతా ఎలా జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే వీడియోని చివరి వరకు మిస్ కాకుండా చూడండి. అలానే కార్తీక దీపం సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ మీద అయితే క్లిక్ చేసేయండి. ఇక దాసు అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత దాసు బాబాయ్ ఎందుకు వచ్చాడని రకరకాలుగా ప్రశ్నలు అడుగుతూ ఉంటుంది. హలో దీప మేడం గారు, ఇప్పుడు దాసు మావయ్య ఇంటికి క్షేమంగా వెళ్ళాడు, ఇప్పుడు అక్కడ ఏం పర్వాలేదు, నువ్వు దీని గురించి నన్ను ప్రశ్నలతో చంపొద్దు అంటూ కార్తీకు చెప్తూ ఉంటాడు. ఇక అలా ఆ తర్వాత దీపకి కార్తీకు సేవలు చేస్తూ ఉంటాడు. అలా వాళ్ళిద్దరూ కాసేపు సరదాగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక్కడ చూస్తే జోష్ణ అయితే మాత్రం ఎలా వాళ్ళని విడదీయాలి, ఇప్పుడు కేసుల విషయంలో అడ్డంగా ఇరుక్కునేలా ఉంది కాబట్టి జోష్ణ ప్రయత్నాలు మొదలు పెడుతూ ఉంటుంది. ఈలోగా అనుకోకుండా దీపని పొడిచిన కత్తి ఒకటి అక్కడ కనిపిస్తుంది. అది పోలీసులకు అప్పచెప్పడంతో పోలీసులైతే ఈ కేసుని డైవర్ట్ చేయడానికి కూడా ఇలాంటి పనులు చేసేవాళ్ళు ఉంటారు. అది ఎంతవరకు కరెక్టో తెలుసుకుందాము. ముందు ఈ కత్తిని తీసుకుని వెళ్ళి దీప బ్లడ్కి అలాగే దీని మీద ఉన్న బ్లడ్ మ్యాచ్ అవుతుందో లేదో తెలుసుకుంటే అప్పుడు ముందుకు వెళ్ళొచ్చు కార్తీక్ అని చెప్పేసి ఇన్స్పెక్టర్ అయితే చెప్తాడు. ఇక దాన్ని తీసుకుని ఇన్స్పెక్టర్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక అక్కడికి వెళ్ళిన తర్వాత ఇన్స్పెక్టర్ అయితే ఎంక్వైరీ చేయడం మొదలు పెడతాడు. ఈలోగా ఇక్కడ జోష్నకైతే విషయం తెలుస్తుంది. అలా తెలుసుకున్న జోష్న అయితే రకరకాలుగా ఉచ్చు బిగుసుకుంటుంది. ఇప్పుడు ఏం చేయాలి, ఎట్టి పరిస్థితిలోని కూడా నేను మాత్రం దొరకకూడదు, నేను బావని పెళ్లి చేసుకోవాలి, ఈ ఆస్తిని సొంతం చేసుకోవాలి, రెండు రకాలుగా కూడా నాకిప్పుడు అడ్డున్న వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే అది కేవలం దీప మాత్రమే. దీపే ఈ ఇంటి వారసురాలు, దీప బావ జీవితంలో ఉంది. దీప అడ్డు తొలగించుకుంటే తప్ప రెండు రకాలుగా నాకు ఆస్తి అలాగే బావ దక్కడు అని చెప్పేసి అనుకుంటూ ఈలోగా నేను ఏదైనా కేసులో ఇరుక్కుని నా నిజస్వరూపం బయటపడిపోతే నా మొహం కూడా ఎవ్వరూ చూడరు, నా నీడ కూడా ఈ ఇంట్లో పడనివ్వరు అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. అలా జోష్ణ ఆలోచించుకుంటూ ఈ కేసులో నేను దొరకకుండా ఉండాలి అంటే ఏం చేయాలని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది జోష్ణ. ఇలా ఆలోచిస్తూ ఉన్న సమయంలోనే జోష్నకి ఒక ఫోన్ అయితే వస్తుంది. మళ్ళీ సత్తిపండు కాల్ చేస్తాడు. ఏంటి, వీడిని నాకు ఫోన్ చేయొద్దని చెప్పాను, వీడిని నేను వెళ్ళిపోమని చెప్పాను కదా, వీడింకా ఊరు వదిలి వెళ్ళిపోలేదా అని చెప్పేసి అనుకుంటూ ఫోన్ అయితే లిఫ్ట్ చేస్తుంది. నీకు చెప్పాను కదా నాకు ఫోన్ చేయొద్దని, అలాగే ఊరు వదిలి వెళ్ళిపోమని చెప్పాను కదా, మళ్ళీ ఇక్కడ ఎందుకున్నావు అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది జోష్నైతే. అలా అడిగేసరికి లేదు మేడం, మీరు ఒకసారి వచ్చి నాకు క్యాష్ ఇస్తే నేను ఊరు వదిలి వెళ్ళిపోతాను, లేకపోతే ఇక్కడే ఉండిపోతాను. ఏంటి బెదిరిస్తున్నావా ఏంటి? బెదిరించడం కాదు మేడం, ఇప్పుడు ప్రస్తుతం నా దగ్గర మొబైల్ కూడా లేదు, నాకు క్యాష్ కావాలి, నేను ఎక్కడికో వెళ్ళి బ్రతకాలి అంటే నాకు కొంచెం డబ్బు కావాలి కదా, ఆ డబ్బును మీరు వచ్చి ఇచ్చి వెళ్ళిపోండి అని చెప్పేసి సత్తిపండు బెదిరిస్తూ ఉంటాడు. దాంతో వీడిని ముందు అర్జెంటుగా ఊరు దాటించకపోతే మళ్ళీ నేను ప్రమాదంలో పడతాను, వీడి కనుక దొరికాడు అంటే ఇక డాడ్ని హత్య చేయించిపోయింది నేనే అన్న నిజం తెలిసిపోతుంది. ఈ నిజం తాతయ్యకి తెలిసింది అంటే తాతయ్య నా మొహం కూడా చూడ్డు, వెంటనే అరెస్టు చేయించేస్తాడు, ఇక నేను మనవరాలన్న విషయాన్ని కూడా మర్చిపోతాడు అని చెప్పేసి సత్తిపండుని కలవడానికి జోష్న అయితే వెళుతుంది. అలా జోష్న వెళ్ళేసరికి ఇక సత్తిపండు అక్కడ ఉంటాడు. ఏంటి బెదిరిస్తున్నావేంటి? అయినా ఇప్పటికిప్పుడు డబ్బులని అడుగుతావేంటి? నిన్ను ఫోన్ చేయొద్దని చెప్పాను, ఇక్కడ ఉండొద్దని చెప్పాను, ఎక్కడో చోటికి వెళ్ళిపోమన్నాను, కానీ ఇంకా నువ్వు ఇక్కడిక్కడే తిరుగుతున్నావంటే నన్ను ఇరికించే ప్రయత్నం చేస్తున్నావా? నేను కనుక దొరికాను అంటే నీ చావు మరుక్షణమే నా చేతిలో ఉంటుంది అని చెప్పేసి ఇక జోష్న బెదిరిస్తూ ఉంటుంది. ఈలోగా జోష్నని ఫాలో అవుతూ దశరథ వెనకాల రావడం అయితే జరుగుతుంది. దశరథ వెనకాల వచ్చి జోష్న సత్తిపండుని బెదిరించడం చూసేస్తాడు. సత్తిపండు ఒకసారి దీప రమ్యని తీసుకొస్తే రమ్య భర్తనంటూ అక్కడికి వస్తాడు. ఆ విషయం అయితే ఆల్రెడీ దశరథకి గుర్తుకొస్తుంది. ఇతను సత్తిపండు కదా, రమ్య భర్తను అంటూ అక్కడికి వచ్చాడు. ఇప్పుడు అతన్ని పట్టుకుని ఎందుకు బెదిరిస్తుంది, అతనితో జోష్ని ఏం మాట్లాడుతుందని దగ్గరికి వెళ్ళేసరికి ఇక దశరథని షూట్ చేయించి ఇప్పుడు అతన్ని ఊరు దాటించేయాలని చూస్తుందని రమ్య విషయంలో కూడా అబద్ధం చెప్పించి అతనికి కొంత డబ్బు ఇచ్చిందన్న నిజం తెలిసిపోతుంది. అలా తెలుసుకుని ఒక్కసారే షాక్ అవుతాడు దశరథ. అక్కడ దాసుని చంపాలని చూసింది, ఇక్కడ నన్ను చంపించాలని చూసింది, అక్కడ దీపపై హత్యా ప్రయత్నం జరిగింది. అంటే జోష్న ఇదంతా ఎందుకు చేస్తుంది, ఎవరి కోసం చేస్తుంది? పైగా అటు ఇక దాసుని ఇటు నన్ను చంపేంత అవసరం జోష్నకి ఏముంది అని చెప్పేసి అనుకుంటూ ఆలోచించుకుంటూ ఉంటాడు. నేను నన్ను కన్న తండ్రినే చంపించాలని చూశాను, నిన్ను చంపించడం నాకు పెద్ద లెక్కేమీ కాదు. నిన్ను చంపిస్తే ఇక నాపై ఎలాంటి కేసులు ఉండవు, కానీ నిన్ను వదిలేస్తున్నాను, ఊరు దాటి వెళ్ళిపో. నేను కనుక బయటపడితే నా ఆస్తి మొత్తం పోతుంది, ఆ ఆస్తికి ఇంకొక వారసురాలు వచ్చేస్తుంది, మా బావ నాకు దక్కకుండా పోతాడు. వీటన్నిటికీ నాకు అడ్డుగా ఉన్నది ఆ దీప మాత్రమే. దీప ఆ ఇంటి వారసురాలను నిజం వాళ్లకు తెలియకూడదు. దీపను మా బావ జీవితంలోంచి తొలగించేంత వరకు ఎవ్వరికీ కూడా ఎలాంటి అనుమానం రాకూడదు. అందుకనే నేను ప్రయత్నిస్తున్నాను. నువ్వు నాకు సపోర్ట్గా ఉంటావనుకున్నాను, కానీ ఇప్పుడు నువ్వు దొరకకూడదని నిన్ను దూరంగా పంపిస్తున్నాను. కానీ నేను పిలిచినప్పుడు వచ్చి ఆ దీప విషయంలో సపోర్ట్ చేయాలని చెప్పేసి ఇక అక్కడి నుంచి సత్తిపండుని వెళ్ళిపోమంటుంది. ఈ మాటలన్నీ వినేసిన దశరథ జోష్ణ ఆ ఇంటి అసలు వారసురాలు కాదు కాబట్టే ఇప్పుడు ఆస్తి కోసం ఇదంతా చేస్తూ దీపని హత్య ప్రయత్నం చేయించి చంపించాలని చూసిందని ఇప్పుడు అడ్డుగా ఉండి ప్రస్తుతం అనుమానాస్పదంగా కనిపిస్తుంది నేనే కాబట్టి నన్ను చంపించాలని చూసిందని చెప్పి దశరథకి అర్థమవుతుంది. అలా ఇక దశరథ ప్రస్తుతమైతే జోష్ణ ఆ ఇంటి వారసురాలు కాదు అని దీప ఆ ఇంటి కూతురన్న నిజాన్ని మాత్రమే తెలుసుకుంటాడు. అలా తెలుసుకున్న దశరథ ఇక ఇంటికి చాలా ఆవేశంగా వస్తాడు. ఎందుకంటే అక్కడ కనుక కనిపిస్తే దశరథ నిజంగానే దశరథని చంపించడానికి వెనకాడదు జోష్ణ. అలాంటప్పుడు జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి ఇంటికి వచ్చిన తర్వాత జోష్ణ ఇంట్లోకి వచ్చేసరికి జోష్ణ నిలదీసి, ఇంకా ఎంతమందిని చంపేస్తావు, ఎంతమందిని పొట్టన పెట్టుకుంటావు, ఎన్ని హత్యా ప్రయత్నాలు చేయిస్తావు అని చెప్పి అడుగుతూ ఉండగానే, ఏంటండి అది మన కూతురు, అదెందుకు హత్యా ప్రయత్నాలు చేయిస్తుంది, మీరు కూడా దీపలా మాట్లాడుతున్నారేంటి? దీపలా మాట్లాడడం కాదు, దీపే కరెక్ట్ అని అర్థమవుతుంది. జోష్ణ మనందరినీ చంపించడానికి వెనకాడదు. అదెందుకు చంపిస్తుంది, అది మన కూతురు కదా? కాదు కాబట్టి అది మన కూతురు కాదు, మనింటి వారసురాలు కాదు. వారసత్వం కోసం ఆశపడే మనందరినీ చంపేసి ఇక ఆస్తిని మొత్తం సొంతం చేసుకోవాలి అనుకుంటుంది. తను చెప్పిన విధానాన్ని బట్టి మన ఇంటి బిడ్డ, మన ఆస్తికి వారసురాలు ఎవరో కాదు దీప. కానీ జోష్ణ పరాయి బిడ్డ, మన ఇంట్లో కేవలం ఇక మనల్ని మాయ చేసి ఎలా చేరింది అన్నది నాకు తెలియదు. కానీ జోష్ణకి మనకి ఎలాంటి సంబంధం లేదు. ఏం మాట్లాడుతున్నారు, నాకేమీ అర్థం కావడం లేదని చెప్పేసి సుమిత్ర షాక్ అయిపోతుంది.
ఇక ఈలోగా అక్కడే ఉన్న పారిజాతం కూడా ఆశ్చర్యపోయి చూస్తూ ఉండిపోతుంది. ఏంటి దశరథ, ఏం మాట్లాడుతున్నావు? జోష్ణ మీ కన్న కూతురు లేదు, మీరు ఏదో మమ్మల్ని మోసం చేశారు. నా కన్న కూతురు దీప అని చెప్పేసి ఇక ఒక్క క్షణం కూడా ఇంట్లో ఉండడానికి లేదు. మాలో ఎవరికైనా ఎలాంటి ప్రమాదాన్నైనా నువ్వు తలపెట్టాలని చూస్తే ఏం చేస్తానో కూడా నాకే తెలియదు. ఆల్రెడీ నేను పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చి వచ్చాను అని చెప్పేసి జోష్నని అంటూ ఉంటాడు. అసలు మీరేం మాట్లాడుతున్నారో నాకు తెలియడం లేదండి, నాకు భయంగా ఉంది. జోష్ణ మన కూతురు కాదు అంటే నాకు నిజంగానే ఆశ్చర్యంగా ఉంది. అలా ఏదో మనల్ని మోసం చేసి వీళ్ళు గేమ్ ప్లాన్ చేశారని అర్థమవుతుంది. వరుసగా హత్యా ప్రయత్నాలు జరుగుతున్నాయి. నా కళ్ళతో నేను చూశాను దాసుని ఇక జోష్ణ చంపాలి అనుకోవడం, దాసు తలపై కొట్టి ఇక జోష్ణ దాసుని చంపాలని చూసింది. ఆ తర్వాత దీప వచ్చి శౌర్యని తనని చంపాలని చూసింది జోష్నని చెప్పింది. ఆ రోజు ఇంట్లో ఉన్నట్టు మనల్ని నమ్మించి మోసం చేసింది. కానీ వీటన్నిటి వెనుక తన హస్తమే ఉంది. తను ఎందుకు ఇదంతా చేస్తుందంటే ఆస్తి కోసం, ఈ ఇంటి వారసత్వం కోసం దీపని చంపేసి ఇక మొత్తం ఆస్తిని సొంతం చేసుకోవాలని తను ప్లాన్ చేస్తుంది. ఇందులో పారిజాతం పిన్ని ఏదో చేసింది. ఆ విషయం త్వరలోనే బయటపడుతుంది. అప్పుడు పిన్ని సంగతి నాన్న చూసుకుంటాడు. కానీ జోష్ణ మాత్రం ఇక్కడ ఉండడానికి లేదని ఇక అన్ని నిజాలు చెప్పేసరికి ఒక్కసారి సుమిత్ర షాక్ అయిపోతుంది. సుమిత్రతో పాటు అక్కడే ఉన్న శివనారాయణ కూడా ఆశ్చర్యపోతాడు. కన్న తండ్రి అని చూడకుండా చంపాలని చూసింది అంటే మనవరాలు ఎంతటి దుర్మార్గురాలో అర్థం చేసుకుని దీప విషయంలో ఎంత తప్పు చేశాడో ఒక్కసారి ఆ నిజాలన్నీ తలుచుకుంటూ వాళ్ళని అన్న మాటలు, దీప చనిపోవాలని కోరుకోవడం, ఇదంతా తలుచుకుంటూ ఒక్కసారి కుప్పకూలిపోతాడు మనవరాలి దుర్మార్గం చూసుకుని. మరి రాబోయే కథలో ఖచ్చితంగా ఇలా అయితే జరిగిపోతుంది. జోష్ణ పారిజాతానికి చాలా పెద్ద షాకే ఎదురవబోతుంది. మరి ఇలా జరగాలని చెప్పేసి ఎవరైతే కోరుకుంటున్నారో మా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అలాగే కార్తీక దీపం సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకు పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్ మీద అయితే క్లిక్ చేసేయండి.